నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, welcome, grand welcome. Super Kota Ramadevi గారు, ఏంటి సూపర్గా ఉన్నారు?
<laughs> సూపర్గా ఉన్నాను.
అంతే. చెప్పండి.
మీరు ఎలా ఉన్నారు?
నేనా excellent and ever green, happy.
Double super, double energy.
చెప్పండి.
రోజు రోజుకి రిచ్ అయిపోతున్నారు.
Full rich, rich rich.
Okay Baba, business లో బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు అంటే పేరు ప్రఖ్యాతులు, మొత్తం అంతా బిజినెస్ లో సక్సెస్ఫుల్ గా ఉన్న వాళ్ళకి హ్యాండ్ ఎలా ఉంటుంది అంటే మన చేతిలోనే మనకి లక్ష్మీదేవి ఉందంటారు కదా మన పెద్దవాళ్ళు. మరి బిజినెస్ లో సూపర్ గా సక్సెస్ అయిన వాళ్ళ హ్యాండ్ ఏ విధంగా ఉంటుంది, ఎలా చూసుకోవాలి మనము సక్సెస్ ఉందా లేదా బిజినెస్ లో?
ఓకే, రైట్, ఓకే. ఇప్పుడు నేను సక్సెస్ అయ్యానా అంటే ఇప్పుడు నా దగ్గరికి పేదవాళ్ళు వస్తారు, మిడిల్ క్లాస్ వాళ్ళు వస్తారు, అంటే చాలామంది వస్తారు.
సూపర్ గా అందరూ వస్తారు,
నేను ఒక 1-2 ఇయర్స్ క్రితము అందరు వచ్చిన వాళ్ళందరూ వీడియోలు, ఫోటోలు అన్నీ యూట్యూబ్లో పెట్టేది. అయితే ఈ మధ్యకాలంలో పెట్టలేదు.
పెట్టట్లేదు.
ఎందుకు పెట్టలేదు అంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా దాదాపుగా అంటే మిడిల్ క్లాసు, పూర్ వాళ్ళు కూడా వస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చే కేటగిరీ అంతా కూడా కోట్లు, అంటే నాకు నెలకి 3 కోట్లు వస్తుంది, 10 కోట్లు వస్తుంది, 100 కోట్లు వస్తాయి, ఇట్లాంటి వాళ్ళు వస్తున్నారు.
ఓకే.
అప్పుడు నా దగ్గరికి వచ్చే సంఖ్య ఎక్కువగా విఐపీస్, వెరీ విఐపీస్ వస్తున్నారు. అప్పుడు వాళ్ళు వచ్చేది ఏంటంటే నాకు ఈ కష్టం ఉంది, ఆ కష్టం ఉంది అని రావట్లేదు వాళ్ళు. నాకు 100 కోట్లు ఉన్నాయి, నేను 1000 కోట్లు చేయాలి.
ఓ, ఇంకా రిచ్ అయిపోవాలి.
నేను ఒక మెడికల్ ఫీల్డ్లో ఉన్నాను, నేను పెద్ద హాస్పిటల్ కడుతున్నాను, దానికి పేరు మీరే పెట్టాలి.
ఓకే.
సో అప్పుడు నేను చూసినప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే ఫస్ట్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ మ్యారేజ్ డేట్లు ఉంటే వాళ్ళకి ఇమీడియట్ వాళ్ళు డబ్బుల కోసం ఏం చింతించరు. నేను ఈ ఫీజు ఎంత అంటే అంత ఇచ్చేస్తున్నారు, మొబైల్ నెంబర్కైనా, వెహికల్ నెంబర్కైనా, బ్యాంక్ అకౌంట్కైనా, మ్యారేజ్ డేట్లు అన్నీ వాళ్ళు ఫాలో అవుతున్నారు. తర్వాత అప్పుడు వాళ్ళు ఆల్రెడీ జూమ్ మీట్లో ఆన్లైన్లో తీసుకుంటారు, తీసుకొని అప్పుడు అమౌంట్ పే చేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఆఫీస్కి వస్తున్నారు, గురుగారిని డైరెక్ట్గా గురుగారిని కలవాలి.
మిమ్మల్ని కలవడానికి.
ఇవన్నద్దు, మాకు జూమ్లో కన్నా గురుగారు బ్లెస్సింగ్ తీసుకోవాలి. గురుగారి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ప్రత్యేకంగా వాళ్ళకి జస్ట్ ఇట్లా అలా హస్తం చూస్తా, వాళ్ళ చేతి ఇట్లా చూపిస్తారు వాళ్ళే, గురుగారు ఒకసారి ఇట్లా చూడండి. నేను టైం ఉంటే ఖచ్చితంగా చూస్తాను, టైం లేనప్పుడు మళ్ళీ తర్వాత చూస్తా అంటాను. మ్యాక్సిమంగా చూసే ప్రయత్నం చేస్తాను. అప్పుడు నాకు తెలిసింది ఒకరిద్దరిని కాదు కదా, వందల మంది చూశాను నేను. వాళ్ళ హస్తంలో నేను గమనించింది వాళ్ళకు మంచి ధనరేఖ ఉంటుంది, మిస్టిక్ క్రాస్ ఉంటుంది, మనీ లైన్స్ ఉంటాయి, తర్వాత ఈ ఈ ఫిష్ కాదు, ఇది మనకి ఇక్కడ బియ్యపు గింజలాగా అన్నం గింజలాగా ఇలా ఉంటుంది.
ఫిష్.
అన్నం ముందరే అంటారు చూడండి మన బామ్మలలా, ఇవి ఉంటున్నాయి.
అవును అవును.
ముఖ్యంగా ఇవి ఉండడమే కాకుండా వాళ్ళ ఇలా చేతిని చూసుకుంటే బాగా గమనించండి, మనం న్యాచురల్గా ఇలా ఇలా పెట్టామనుకోండి, న్యాచురల్గా ఇలా పెట్టినప్పుడు, లేదు ఇలా అన్నామనుకోండి, ఇలా ఎంత ఎంత మీకు ఎంత ఫోర్స్ ఉంటే చాలు, ఎంత ఫోర్స్ ఉన్నదో అంతగానం ఇలా ఎంత ఫోర్స్ ఉంటో అంత ఫోర్స్ ఇలా అనేసేయండి, అనేసేయండి.
హ్యాండ్
ఇప్పుడు ఇలా ఇలా అనేసుకొని ఇప్పుడు దీనికి దీనికి మధ్య గ్యాప్ చూసుకోండి. ఇది దాదాపు 2 సెంటీమీటర్లు ఉంది.
అంటే చిటికిన వేలికి ఉంగరం వేలికి.
ఇది మధ్య ఇది మన చూపు వేలకి దీనికి ఇది 2 సెంటీమీటర్లు ఉంది. దీని మధ్య గ్యాప్ చూడండి, ఇది 1 సెంటీమీటర్.
ఓకే.
ఈ ఇలా ఎంత ఫోర్స్ అంటే అంత ఫోర్స్ ఇలా అనేసేసింది. ఈ స్కేల్ తీసుకొని నాకు 2 సెంటీమీటర్స్ 2 సెంటీమీటర్స్ ఉంది గ్యాప్, ఇది 1 సెంటీమీటరే ఉంది. అంటే అలా అయినా సరే న్యాచురల్ ఇలా పెడితే మీరు ఫోర్స్ ఏం చేయకండి, న్యాచురల్ ఇలా పెట్టేసండి, న్యాచురల్గా ఇలా పెట్టండి. మామూలుగా మీరు ఏం గమనించకుండా మామూలుగా ఇలా పెట్టండి. మామూలుగా ఉన్నప్పుడు ఇలా చూడండి, ఇలా ఉన్నప్పుడు వీటి మధ్య గ్యాపు, వీటి మధ్య గ్యాపు అంటే ఈ చూపుడు వేలు చిటికిన వేలు మధ్య గ్యాపు, ఈ మధ్యలో ఉన్న ఉంగరం వేలు మరియు శని వేలు మధ్య గ్యాపు, ఈ గ్యాపు తక్కువగా ఉండి వీటి మధ్య గ్యాప్ ఎక్కువగా ఉంటే రాసి పెట్టుకో మిత్రమా, 100% నువ్వు అపర కుబేరును అవుతావు, కోటీశ్వరుడు అవుతావు, నేమ్ ఫేమ్ వస్తుంది నీకు.
ఓకే.
ఒక యాపిల్ కంపెనీ, ఒక శాంసంగ్ కంపెనీ, ఒక రిలయన్స్, ఒక టాటా, ఒక బాటా, ఇంకా తగ్గేదే లేదు. నేను కూడా న్యూమరాల్లో తెలుసు కదా ఎలా ఉన్నాను.
టాప్.
ఇది అంటే మీ యొక్క చిటికన వేలు ఉంగరం వేలు మధ్య గ్యాపు, ఈ చూపుడు వేలు మరియు ఈ మధ్య వేలు మధ్య గ్యాపు ఎక్కువగా ఉండి ఈ ఉంగరం వేలు శని వేలు మధ్య గ్యాప్ తక్కువగా ఉంటే మీరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బిజినెస్ మ్యాగ్నెట్ అవుతారు. మీకు ప్రపంచ వ్యాప్తంగా మీకు డబ్బు వస్తుంది. డబ్బు రావడమే కాదు, తగ్గేది అనుకుంటే హై పెయిడ్ న్యూమరాలజీ ఎట్లా అయ్యానో అలానే మీ బిజినెస్ కూడా టాప్ లెవెల్కి వెళ్ళిపోద్ది.
ఓకే.
అది చూసుకోవాల్సింది మీరే
అయితే బిజినెస్ పెట్టే ముందు ఎవరైనా ఇలా చూసుకుంటే సరిపోతుంది.
చూసుకోవాలి. చూసుకొని మీకు ఉన్నా కానీ మీకు ఆ స్థాయిలో వెళ్తలేరంటే మీరు వాడే మొబైల్ నెంబర్ కానీ, మీ వెహికల్ నెంబర్ కానీ, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ, మీ మ్యారేజ్ డేట్ కానీ, మీ పేరులో ఆ నంబర్ కానీ బాగలేదనుకోవడమే కర్మ. ఇంత అదృష్టాన్ని ఇచ్చి అంటే ఇది ఒక జోక్ అంటారు. అందమైన అమ్మాయి భార్య ఇచ్చి అన్ని ఇచ్చి అనుభవించలేకపోవడం ఎంత దురదృష్టం. అనుభవించు రాజా రానే అనుభవించేసేయండి. అందుకోసమే మీకు అదృష్టం ఉన్నా అనుభవించలేదంటే మీ దురదృష్టమేగా. అందుకని అన్నీ కావాలని అందరికీ ఉంటుంది, కానీ అనుభవించడం ఒక అదృష్టం.
ఎస్,
ఓకేనా?
యోగం.
మీకుంది అని నాకు తెలుసు, మరి చేసేసుకోండి పండుగ. ఓకేనా? నాకైతే ఇక ఉన్నాయి, చూసుకోండి.
బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరు గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రతి నెల 1వ తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా? తర్వాత మనకు న్యూమరాలజీ తర్వాత పామిస్ట్రీ, వేదిక్ పామిస్ట్రీ మనకు 10వ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
19వ తారీఖు వచ్చేసి మనకు money power master classes. తర్వాత అక్టోబర్ 6వ తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా 4 సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు వేదిక్ వాస్తు 360 degrees, 360 డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
ఓకే.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక money power master class ఉంది, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. HRC health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను 4 సంవత్సరాలుగా.
అవును అవును,
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నాను.
తీసుకుంటున్నాను.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.